అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఈరోజు అంశం ఏంటంటే దేవుడు మాటకు లోబడిన జీవుల గురించి మనం నేర్చుకుందాము. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయం రెండవ వచనం.
తమ ఆలోచనలు అనుసరించి
తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడ నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
సృష్టికర్త అయిన దేవుడు ఒకే ఒక్క దేవుడు, సృష్టి మీద ఉన్న దేవుడు, సృష్టిలో సమస్తమును నిర్మాణం చేసిన దేవుడికి తనకి ఎలాంటి గతి పట్టిందంటే, ఎలాంటి బాధ కలిగిందంటే, తన స్వరూపంలో తన పోలికలో ఉన్నటువంటి పిల్లలు, ఆయన మానవ జాతి తనకి తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది. తన మాటకు లోబడే ప్రజలు ఈరోజు లోకంలో కోట్ల మంది ఉండిపోయారు. మనుషులు ఎవ్వరు కూడా ఆయన ఆలోచనలు నడవకుండా మానవ ఆలోచనలతో, మనుషుల ఆలోచనలతో బ్రతుకుతున్నారు. చెడు మార్గం వైపు వారి మార్గమును నడుస్తున్నారు. చెడు మార్గం వైపు దృష్టి పెట్టి ఉన్నారు. చెడు తలంపులతోటి, చెడు ఆలోచనలతో బతికేస్తారు తప్ప దైవికమైన ఆలోచనతో ఎవరు కూడా ఒక్కరు కూడా లేరు. కాబట్టి దేవుడు ఎంత బాధపడతాడంటే, మనుషులందరూ తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును వేసుకున్నారు తప్ప దైవ మార్గాన్ని వారు అన్వేషించలేరు. ఈరోజు చూడండి, మనం ఎక్కడ చూసినా సరే మనుషుల మాట వింటున్నారు, దేవుడి మాట మాత్రం ఎవ్వరు కూడా వినడం లేదు. ఇది క్రైస్తవులమని చెప్పుకుంటున్న వారికి కూడా క్రీస్తు బోధతో పని లేదు, అపోస్తుల బోధతో పని లేదు, దేవుడి బోధతో పని లేదు. కానీ అక్కడ ఎవరైతే దైవజనుడు ఉంటాడో, దైవజనుడని డూప్లికేట్ అతను చలామణి అవుతుంటాడో, అతని మాటలే లక్ష్య పెట్టి అతను ఏమి చెప్పితే ఒక సాయిబు కోతి కాడించినట్టు ఈ విశ్వాసుల సంఘంలో ఆడుతున్నారు తప్ప దేవుని మనసు ఏంటో, దేవుడు చెప్పే మార్గం ఏంటో, ఆయన ఆలోచనలు ఏంటో ఎరగని ప్రజలు ఈరోజు లోకంలో ఉన్నారని దేవుడు బాధపడుతూ ఏమన్నాడంటే, దినమంతయు నా చేతులు చాపుతాను, నా పిల్లలు నన్ను పరిపూర్ణంగా తెలుసుకోలే, నా పిల్లలు నా యొద్దకు రారా, నన్ను అన్వేషించి చేయరా అని దేవుడు ఎంతో బాధపడుతున్నాడు.
చాపుచున్నాను.
ఇదే మాట మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం చూస్తే, ప్రత్యేకంగా ఒక జనాంగాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అబ్రహాం సంతానం నుండి. ఆ సంతానము ఆధిక్యత అంటే అధిక సంఖ్య పెరిగిన తర్వాత కూడాను వీరు కూడా దేవుడు దేవుడు వైపు తిరుగుబాటు చేశారని రోమాపత్రికలో మనకు మాట కనబడుతుంది. పదివ అధ్యాయం ఇరవై ఒకటిలో రోమీయులకు రాసిన పత్రిక పదివ అధ్యాయం ఇరవై ఒకటిలో ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలను నేను దినమంతయు నా చేతులు చాచితిని.
ఇస్రా ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు.
ఎదురాడటమే. దేవుడి మీద ఇప్పటికే మనుషులు ఏం చేస్తారంటే ఎదురు ఎదురాడు అంటే ఎదురు తిరుగుతున్నారు.
ఎదురు తిరుగుతున్నాడు.
ఏ మాకు దేవుడితో పని లేదయ్యా బాబు. లోపల వస్తే వాక్యం వింటారమ్మా, బయట ఉండి ఏం చేస్తారు
బాగా రికార్డ్ అయిపోతుంది,
అమ్మా?
అది రికార్డ్ అయిపోతుంది.
అవునండి. విషయం ఏంటంటే దేవుడికి ఏమైనారంటే అవిధేయులయ్యి విధేయత చూపించకుండా అవిధేయులయ్యి ఏం చేస్తున్నారంటే దేవుడికే తిరుగుబాటు. ఎదురాడంటే ఎదురు తిరగడం అన్నమాట. ఇలాంటి పరిస్థితి ఈరోజు సభ్య సమాజంలో కనబడుతుంది. దేవుడు ఆత్మస్వరూపం అని చెప్పిన నమ్మడు. మాకు చూపించండి, దేవుడు ఉంటే మాకు చూపించండి, దేవుడు ఉంటే మాతో మాట్లాడించండి, నిజంగా దేవుడు ఉంటే మా సమస్యను క్లియర్ చేయమని చెప్పండి, అప్పుడు మేము విశ్వసిస్తాం అనే ప్రజలు ఉన్నారు తప్ప, నిజంగా దేవుడు ఉన్నాడు, ఆయన మన సృష్టికర్త, మనకు మనం నిర్మాణం చేసుకోలేము. ప్రతి నిర్మాణం వెనక ఒక వ్యక్తి ఉన్నట్టే మన నిర్మాణం వెనక కూడా దేవుడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోతున్నారు. కాబట్టి సృష్టికర్తమైన దేవుడి మీద ఏం చేస్తారంటే అవిధేయత చూపిస్తున్నారు, తిరిగి ఆయన్ని ఎదురాడి ప్రశ్నిస్తున్నారు. నువ్వు ఉంటే మాకు కనబడయ్యా, నువ్వు ఉంటే మా మాట అప్పుడు మేము నమ్ముతాం. యేసుప్రభు శిలువలో కూడా అలాగే అన్నారు, నువ్వు దేవుని కుమారుడు అయితే శిలువల కింద దిగు, ఏదైనా ఆశ్చర్యకరమో అద్భుతంగా చూపించు, అప్పుడు మేము విశ్వసిస్తాం, అప్పుడు మేము నమ్ముతామని అన్నారు తప్ప అవిధేయత సృష్టి చేసిన మొదల నుండి నేడు భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ కూడా దేవునికి ఏమై ఉన్నారంటే అవిధేయులై ఉన్నారు, దేవునికి ఎదురాడుతున్నారు. ఎందుకంటే దేవుని పోలికలో సృష్టి మనుషులు ఈరోజు దేవునికి అవిధేయులై ఎదురాడే ప్రజలుగా మనకు కనబడుతున్నారు. కాబట్టి మనం ఆలోచన చేస్తే దేవుని పోలికలో సృష్టింపబడినటువంటి మనుషులు అవిధేయులై ఎదురాడుతున్నారు, కానీ దేవుడి పోలికలో సృష్టింపబడినటువంటి జీవులు మాత్రము దేవుడి మాటకు లోబడుతున్నాయి. అది ఎలాగో చెప్తాను. దానియేలు గారి గ్రంథం మనం చదివితే దానియేలు దానియేలు గారు అక్కడ ఉన్నటువంటి దేశానికి ఆయన ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు అక్కడ కొంతమంది ఈయన గొప్పవాడు అవడం ఇష్టం లేక ఆ రాజుకి లేనిపోయిన మాటలన్నీ తగిలించి లేనిపోయినవన్నీ చెప్పేసి ఆయన్ని అరెస్ట్ చేయించి సింహం బోన్లో పడేశారు. సింహం బోన్లో పడేశారు. దానియేలు గారు దేవునికి విధేయత కలిగిన వాడు. దానియేలు గారు దేవునికి ఎదురాడు మనుషుడు కాడు. కానీ అక్కడటువంటి ప్రజలు దానియేలు గారిలా దైవికంగా ఆలోచన చేయలేదు, దేవుడున్నాడని నమ్మడం లేదు. ఈయన ద్వారా తెలుసుకోలేదు కదా, తెలుసుకోలేదు. కానీ దానియేలు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన తర్వాత, సింహం బోన్లు వేసిన తర్వాత దేవుడు సింహాలకు చెప్పాడు, ఆయన నీతిమంతుడు, ఆయన విధేయత కలిగిన వాడు, ఆయన ఎదురాడు మనుషుడు కాదు, కాబట్టి మీరు నోరు మూసుకుని ఉండాలి. కానీ సింహాలు ఏం చేసినాయి? అసలు సింహం ఎంత భయంకరమైంది, అడవికే రాజు. ఒక మనిషిని చూసి వదులుతాయి అవి, చీల్చి చండాచి ముక్కలు చేసి తినేస్తాయి. అలాంటి సింహాలు దేవుడు మాటకేమయ్యావంటే లోబడ్డాయి. ఒక అడవికి రాజు, క్రూర మృగం అది, రక్తం తాగుతుంది, పచ్చి మాంసం తింటుంది. అలాంటి అయినటువంటి అనేక అక్కడ ఎన్ని ఉన్నాయి మనది, పది ఉన్నాయి, ఐదు ఉన్నాయి, రెండు ఉన్నాయి, మూడు తెలియదు. కానీ సింహాల బోలు అన్నాడు అక్కడ. సినిమాలో చూపించినట్టు ఇంకోటి ఇంకోటి మాత్రము కాదు. కానీ అక్కడ ఎన్ని ఉన్నాయో తెలియదు, కానీ సింహాల బోలు అన్నాడు. ఒక సింహమైనా చంపేస్తుంది, ఎంతమంది ఉన్నా కొట్టగలరు. అలాంటి సింహాలు కూడాను దానియేలు గారిని టచ్ చేయలేదండి. చూసారా, టచ్ చేయలేదు. ఎందుకంటే నోరు లేని జీవాలు, క్రూర మృగము సైతము, పచ్చ రక్తం పచ్చి మాంసం తిన్న సింహం కూడాను దేవుని నన్ను సృష్టించాడు, ఆయన సృష్టికర్త. ఆయన క్రూర మృగము, పచ్చి రక్తం తాగినటువంటి జంతువు, పచ్చి మాంసం తినే జీవి ఏమైందంటే ఈరోజు లోబడి, దేవుడు మన లోబడి ఆ మనుషుడు తినలేదు. కానీ దేవుని పోలికలో సృష్టింపబడిన మనుషుడు మాత్రము దేవునికి అవిధేయుడై దేవుణ్ణి ఎదురాడుతూ దేవుడిని దూషిస్తున్నారు ఈరోజు సభ్య సమాజంలో నేటి వరకు కూడా. దేవుడు మాటకి లోబడకుండా కులం పేరట ద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు, మతం పేరట ద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు, అసూయల చేత కక్షలు, పగలు, పాపిష్టి పనులు చేస్తున్నారు, వ్యభిచారాలు చేస్తున్నారు, నరహత్యలు చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతున్నారు. దేవుడు పరిశుద్ధుడు, దేవుని పోలికలో సృష్టింపబడిన మానవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడు దైవికమైన ఆలోచన నుండి పుట్టినవాడు, దేవుని స్వభావంలో పుట్టినవాడు, దేవుడి చేతులతో సృష్టింపబడిన మనుష్యుడు. తల్లి గర్భంలో నవమాసాలు దేవుడు రూపకల్పన చేసి లోకానికి పంపుతుంటే ఆ సృష్టికర్త దేవుడి మీద మనుషులు ఏం చేస్తారంటే ఎదురాడుతున్నారు, దూషిస్తున్నారు. ఏమండి, ఆయన వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయనకి అవిధేయులై ఉన్నారు. కానీ చూసారా, క్రూర మృగం, క్రూర మృగానికి తెలుసు, సింహానికి తెలుసు, ఈయన నా సృష్టికర్త, ఈయన నా దేవుడు, ఆయన సృష్టించాడు. కానీ దాని స్వభావం మనం చూస్తే అది పచ్చి రక్తం తాగే జంతువు, పచ్చి మాంసం తాగే జంతువు, అడవికి రాజు. అలాంటి దేవుడు ఒక్క మాట చెప్పితే, అమ్మో నా సృష్టికర్త చెప్పాడు, ఈ మనుష్యుడు నాకు ఆహారం కాదు, నా దేవుడు మళ్ళీ నాకు ఆహారం పంపుతాడని ఆ మౌనంగా ఉండి నీతిమంతుడైనటువంటి దానియేలు గారిని అభిమానించలేదు. అంటే చూసారా, దేవుడి మాటకి మనుషులు, దేవుడి పోలికలో సృష్టింపడిన మనుషులు దేవుడి మాట విన్నది, కానీ ఒక జంతువు, క్రూర జంతువు విన్నదండి. ఎంత గొప్ప మాట అండి. అక్కడ మనం చూస్తే రెండో రాజుల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, రెండో రాజుల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, గత్నే పేరు ఊరివాడైన అమ్మెత్తకు పుట్టిన తన సేవకుడు యోనాను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చిన మాట చెప్పున అతడు హమాతునకు పో మార్గం మొదలుకొని మైదానము సముద్రం వరకు ఇశ్రాయేలు వారి సరిహద్దుకు మరలా స్వాధీనము చేసుకొని అని ఉంటుంది.
గతెహేరు అమిత్తయికి పుట్టిన సేవకుడైన ఇశ్రాయేలు దేవుడు చేసుకుని
అక్కడ ఒకటి రెండు చదివితే యోనా గ్రంథం ఒకటి రెండు పెట్టాము. అక్కడ యోనా గ్రంథం ఒకటి రెండు చూస్తే నినేవే ఒకటి రెండు అమ్మ, యోనా గ్రంథం ఒకటి రెండు.
యోనా
నినే పట్టణస్థులు దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినేవే పట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపు అన్నాడు.
దానికి దుర్గతి కలుగునని ప్రకటింపు.
ఈ నినేవే పట్టణస్థులు చాలా భయంకరమైన పాపాలు చేశారు. దీన్ని నాశనం చేయాలనుకున్నాడు దేవుడు. అప్పుడు యోనా గారిని దేవుడు పంపించాడు. పంపిస్తే ఏమైంది? ఆయన జడిసిపోయి పారిపోయాడు.
వారి
పారిపోయాడు. అమ్మో నీ అలా అంత భయంకరమైన మనుషులు నన్ను ఒక్క నెలమంటున్నా నన్ను చంపేస్తారని. అప్పుడు నేను పారిపోయిన తర్వాత మీకు తెలుసు, అక్కడ ఆ పడ పడవల దేవుడు సముద్రంలో గాలిని ప్రకంపనలు పుట్టించిన తర్వాత మరలా వాళ్ళంతా కూడాను ఆ చీట్లు వేశారు.
చీట్లు చీట్లు వేసు
ఇది యోనా మీదకి వచ్చింది. అప్పుడు యోనా ఏమన్నాడంటే, ఆకాశానికి భూమికి సృష్టికర్త దేవుడు అంత చేశాడు, మీరు చనిపోకుండా ఉండాలంటే నన్ను సముద్రంలో పడేయండి అంటే పడేశాడు. పడిపోతున్నప్పుడు కూడా దేవుడు తన నీతిమంతుల ప్రాణం పోకుండా సముద్రంలో ఉన్నటువంటి మహామత్స్యం అంటే త్రిమింగళాన్ని పంపించి యోనాకి, త్రిమింగం నోరు ఎలా ఉంటుంది, ఎంత ముళ్ళు ఉంటాయి ఏమండి, ఎంత భయంకర ముళ్ళు ఉంటాయి, ఎంత జాగ్రత్తగా తిన్న చూడండి. దేవుడు చెప్తే యోనాని ఎంత జాగ్రత్తగా తిన్నది, అది ఎంత చక్కగా మింగింది. విషయం ఏంటో తెలుసా? మూడు రోజులు ఈ మూడు రోజులు ఈ మహామత్స్యము ఉపవాసం చేసింది, ఆహారం లేదు దానికి. యోనా గారు ఆ మత్స్యంలో మూడు మూడు రోజులు ఉన్నాడు. ఒకవేళ బయట ఆహారం తింటే యోనా చనిపోతాడు. చనిపోడా?
చనిపోతాడు. మూడు రోజులు సముద్రంలో మొత్తం తిప్పింది, అది చీకట్లో ఉన్నాడు యోనా. వెలుగు ఎక్కడ చూడగలడు? కడుపులోకి వెళ్ళిన తర్వాత ఏముంటుంది? తల్లి గర్భంలో చీకటే ఉంటుంది. యోనా యోనా గారు ఆ మత్స్యంలో ఉన్నాడు. ఎందులో ఉన్నాడు? చీకట్లో ఉన్నట్టే కదా, వెలుగు ఎక్కడ కనబడుతుంది? మూడు రోజులు ఉపవాసం చేసిందంటే చేప తిన్న దానికి ఆహారం లేదు. దేవుడు మాట ఇచ్చాడు. ఈ వ్యక్తి యోనా మాత్రం దేవుడి మాట లోబడలే. నినవే పట్టణంకి వెళ్ళరా అంటే వెళ్ళకుండా పారిపోయాడు, కానీ లోబడలే. దేవుడు సర్వశక్తిమంతుడని నమ్మాడే కానీ అవిశ్వాసం చూపించాడు. దేవుడు ఏదైనా చేయగలడని నమ్మదగిన నమ్మాడే కానీ మనుషులు మనుషుల యొక్క బలానికి భయపడక దేవుడు భయ దేవుడు బలానికి భయపడలేదు. చూడండి, మూడు రోజులు అది సముద్రంలో ఉపవాసం ఉంది. ఏ ఆహారం తింటే అది కూడా చచ్చిపోతాడు. కొన్ని వందల చేపలు తినేస్తుంది కదా త్రిమింగలం, అవి నోట్లో అన్నదంటే ఈతకడ చచ్చిపోడా, ఇతను అరిగిపోతుంది కడుపులో. ఎంత జాగ్రత్తగా తన గర్భంలో దాచిందో మనం ఆలోచన చేస్తే, దేవుడు చెప్పిన మాట ఒక మహామత్స్యము లోబడి, అమ్మో ఇతను దేవుడు ప్రవక్త, దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు, ఈ పళ్ళతో కూడా ఈయనకి గీక్కూడదు. ఎంత చక్కగా మృంగిందో అంత చక్కగా మళ్ళీ తీసుకొచ్చి ఒడ్డులోకి పడేసింది. ఎంత జాగ్రత్త, ఒక్క దెబ్బ కూడా పడినట్టు మనకు లేకుండా ధర్మం లేదు. మూడు రోజులు ఆకలితో ఉంది ఆ చేప కూడా. దేవుడి పోలికలో సృష్టింపబడినటువంటి యోనా గారు దేవుడి మాటకి అవిధేయుడయ్యాడు, దేవుడి మాటకి ఎదురాడాడు. కానీ దేవుని పోలికలో సృష్టింపబడినటువంటి సృష్టింపబడినటువంటి ఒక ప్రాణి, ఒక జీవి, ఒక మత్స్యం, అవి నశించిపోయేవి, అవి జీవాత్మలు కావు, జీవించి నశించిపోయే ఆత్మ అది. అలాంటిది ఆ మత్స్యము అమ్మో సృష్టికర్త అయిన దేవుడు సృష్టించాడని చెప్పి అవి ఏం చేసే దేవుడి మాటకు లోబడి తన భక్తుడిని ప్రాణాలు కాపాడింది, సముద్రంలో మునిగిపోకుండా. దేవుడి మాటకు లోబడి జీవులు గ్రంథంలో ఉన్నాయి. ఇదే కాదు, మనం ఇంకో మాట చూస్తే ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశంలో దేవుడు ఏర్పరచుకున్నటువంటి సంతానం, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం బట్టి ఆ సంతానం ఆరు లక్షల యాభై వేల మంది ఉన్నారు. యవనస్తులు మాట చెప్తున్నారు, వృద్ధులు చాలామంది ఉన్నారు, యవనస్తుల సంఖ్య. ఈ ఆరు లక్షల యాభై వేల మందిని విడిపించడానికి దేవుడు అవతారాలు ఎత్తలేదు, అవతారం ఎత్తలేదు వాళ్ళని కాపాడడానికి ఆ ఐగుప్తి రాజుల నుండి రాజు నుండి. ఐగుప్తు దేశం చాలా బలమైనది ప్రపంచంలో. ఇప్పుడు మన పిరమిడ్స్ ఉన్నాయి కదా పెద్ద పెద్దవి, అది ఇప్పటికీ ఒక హిస్టరీ, అది ఎలా కట్టారని ఈజిప్ట్స్ ఈజిప్ట్ అది ఇప్పుడు ఈజిప్ట్ని పిలుస్తున్నారు ఐగుప్తు దేశాన్ని. అది మనం చూస్తే అక్కడ వాళ్ళు ఆర్థికంగా బలమైన వారు, సైన్యంలో కూడా బలమైన, అన్ని అన్ని రంగాల్లో వాళ్ళ బలమైంది అది.
అలాంటి చెరసాల్లో ఉన్నారు దేవుని భక్తులు, వాగ్దానం చేయబడినటువంటి సంతానం. ఈ సంతానం విడిపించడానికి దేవుడు అవతారం ఎత్తలేదు. ఇదిగో నేను పలానా రోజు పుడతాను, వాళ్ళు రక్షిస్తాను, యుద్ధం చేయాలి, ఇలాంటి కథలు చెప్పలే. ఆయన దేంతో చేయించాడు యుద్ధం మనం ఆలోచన చేస్తే దేంతో భయపెట్టాడు? కప్పలతో, మిడతలతో, పేళ్ళుతో, పాములతో, వడగండ్లతో. ప్రకృతిలో ఉన్న జీవరాశులు, జీవులు భయపడ్డాయండి. దేవుని పోలికలో సృష్టింపబడిన మనుషులు వాళ్ళు లోబడలేదు. దేవుడు మనకి అవిధేయత చూపించారు. ఐగుప్తు దేశం అంతా కూడా ఎదురాడారు. ఎవడరా దేవుడు అని అడిగాడు మోషేకి. ఎవడో ఎవడో ఏ దేవుడు పంపించాడు వీళ్ళని వెళ్ళమంటున్నాడు, పో అన్నాడు. కానీ సృష్టికర్త అయిన దేవుడు మిడతలు చెప్పాడు, అమ్మ మీరు వెళ్ళండి చూసుకోండి ఒకసారి అన్నాడు. కప్పలు చెప్పాడు, అవమ్మో ఇవి మా సృష్టికర్త మమ్మల్ని సృష్టించాడు, ఆయన మాట మేము లోబడాలి. ఆయన మాటకు లోబడి ఐగుప్తు దేశమంతా కూడా కప్పలు నిండిపోయినాయి, పేలు మిడతలు ఆయన మాటకు లోబడ్డాయి. కానీ మనిషి లోబడటం లేదు. మనిషి ఇప్పటికీ దేవుడు తిరుగు ఎదురాడుతున్నాడు. మీరు ఎవరికైనా సువార్త ప్రకటించండి, యేసు దేవుని కుమారుడు అంటే ఏడ్రా మాలల దేవుడిని తెచ్చావా అంటారు, ఏడ్రా అమెరికాలో దేవుడిని ప్రయోజనం చేశారంటారు. దేవుడికి మల మతము కులము ఉంటుందా? మనుషులకు ఉంటాయి కులాలు, మతాలు, ప్రాంతాలు, అభిప్రాయాలు, వర్ణభేదాలు, ఆచార వ్యవహారాలు మనుషులకు ఉంటాయి. దైవానికి ఎందుకు ఉంటాయి? ఆయన దేవుడు సుతుడు, దైవకుమారుడు భూమి మీదకి వచ్చాడు. సర్వమానవ జాతిని దేవుడి యొద్దకు తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత కూడా ఎవరికి యుద్ధం చేయలే, ఒక యుద్ధం చేశాడు, ప్రేమ, లవ్ గాస్పల్ చేశాడు. ప్రేమించి దేవుని యొద్దకు నడిపించని ప్రయత్నం చేశాడు తప్ప కొట్టి తిట్టి ఇంటికి నడిపించడం కోరుకోలేదు. మన పిల్లలు మన పిల్లల్ని మన పిల్లలు మన మాట వినకపోతే ఎంత బాధపడతామో, సృష్టికర్త అయిన దేవుడు కూడా తన పిల్లలు తన మాట వినకపోతే అంతే బాధపడతాడు. విషయం ఏంటంటే దేవుని పోలికలో ఉన్నటువంటి పిల్లలు దేవుని మాట వినడం లేదు, కానీ దేవుని పోలికలో లేని జీవులు, ప్రాణులు దేవుడి మాట విని లోబడుతున్నాయి అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కాబట్టి మనము చూడండి, కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిది ఎనిమిది వచనంలో, ఒకసారి చూడండి, యోనా గ్రంథం ఒకటి పదిహేడు చూసిన తర్వాత చూడండి. యోనా గ్రంథం ఒకటి అధ్యాయం పదిహేడు వచ్చిన ఫ్యాన్ వేసుకున్నాను చిన్న బాబు.
గొప్ప మత్స్యం ఒకటి యోనాను యోనాను మింగవలెనని యెహోవా నియమించి ఉండగా, యెహోవా.
గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా, ఎవరు నియమించారు? ఆయన చెప్పాడు. ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యం కడుపులో, అది చూసారమ్మా, ఆయన నియమించాడు.
యోనా మూడు దినములు ఆ మత్స్యం కడుపులో ఉండెను.
నువ్వు వెళ్ళి జాగ్రత్త కడుపులు దాచిపెట్టు, దాంతో ఎప్పుడు చెప్పాలో అప్పుడు వదిలేసి. ఒక విధంగా చెప్పాలంటే అతను చేసిన తప్పుకు అరెస్ట్ చేసి దాన్ని జైల్లో పెట్టినట్టే. యోనా జైలు పెట్టినట్టే చీకట్లో. ఎవడైనా ఎవడైనా జైలుకి వెళ్తాడు ఇష్టపడతాడా? తప్పు చేసిన వాళ్ళందరూ పోలీసులు నాకు ఎవరు ఏం చేయరు అనుకుంటారు కదా. తప్పు చేసి పోలీసులు కార కర్మగారు వేసారనుకోండి జైల్లో, ఎంతో బాధపడతాం, అయ్యో అనవసరంగా ఎందుకు వచ్చామని. ఎందుకు? వెలుగు వెలుగు ఉంటుంది కానీ వెలుగు చూడలేము, అంతే కదా. కుటుంబ వ్యవస్థ ఉండదు, స్నేహితులు ఉండరు, ఎవరు ఉండరు, ఫ్రీడమ్ ఉండదు. అలా కటకట లెక్కెట్టుకోవాల్సిందే. ఆ బెయిల్ వచ్చిన తర్వాత ఆనందం వేస్తుంది. కేసు కొట్టే అతని జీవితంలో మరి తప్పు చేయడం అంటాం, రిలీజ్ అవుతాడు ఏ మనిషి కూడా. కానీ మనం చూస్తే కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కీర్తన గ్రంథము,
అగ్ని వడ అగ్ని వడగండ్ల
అగ్ని వడగండ్లారా, హిమమా, ఆవిరి,
హిమమ ఆవిరి ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను.
తుఫాను, జీవులతో పాటు ప్రకృతిలో ఉన్నటువంటి అగ్ని, వడగండ్లు, హిమము, ఆవిరి ఆయన ఆజ్ఞ నెరవేర్చు, ఇవి కూడా దేవుడి మాటని వింటున్నాయి.
వడగండ్ల హిమం ఆవిరి తుఫాను.
అలాగే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు చూస్తే యేసుప్రభు వారు సువార్త ప్రయాణం అవుతున్నారు, పడవలో పడుకుని ఉన్నారు కదా. అప్పుడు తుఫాను వచ్చింది. ఈ ప్రకృతి ఆయన మాట విన్నదండి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనంలో, అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడిన.
తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
అప్పుడు ఆయన నిద్రించుండగా వారు ఆయన వద్దకు వచ్చే ప్రభా నశించిపోతున్న మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయన చెప్పి, అందుకు ఆయన అల్పవిశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రం గద్దింపుగా మిక్కిలి నిమ్మలమాయెను.
నిమ్మలమాయెను.
గాలి ఆయన మాటకు లోబడ్డాయి, సముద్రము ఆయన మాట లోబడ్డాయి. సముద్రం ఒక దేవదూత, గాలి ఒక దేవదూత. వాటిని మనుషులు ఏం చేశారు? దీని మీద గాలి దేవుడు, సముద్రం దేవుడు అని పెట్టారు. చేపకు కూడా ఒక దేవుడు చేసేసారు.
అర్థమైందా? అర్థం కాలేదా? కాబట్టి ఇది ఇలాగే మనం చూస్తే ఏలీషా గారు ఏలియా గారు ఉన్నారు. ఏలియా గారు విపరీతమైన ఆకలేసింది. ఆకలేస్తే ఏం చేశాడు? ఆ కాకులతో ఆహారము పంపించాడు. ఇంకొక అతను శపించడానికి వెళ్తున్నాడు ఒక వ్యక్తి, బిలాము. ఇశ్రాయేలు జనాంగాన్ని శపించడానికి వెళ్తే ఆ గాడిదకి మానవ స్వరం ఇచ్చి బుద్ధి చెప్పించాడు. గాడిదకి మానవ స్వరం ఇచ్చి ఏం చేశాడు? బుద్ధి చెప్పించాడు. మీకు అర్థమైందండి? కాబట్టి దేవుడు మాటకి లోబడుతున్నాయి జీవులు, దేవుడు మాటకి లోబడుతుంది ప్రకృతి. కానీ దేవుడి పోలికలు సృష్టించిన మనుషులు మన దేవుడి మాటకు లోబడడం లేదు. అవిధేయత కలిగి ఉన్నాడు. దేవుడు ఎంత మేలు అవిధేయత కలిగి ఉన్నాడు. దేవుడికి ఎదురాడి నువ్వేం మా చేస్తావు, ఏం చేయగలవు అని దేవుడు దూషిస్తున్నారు. ఒక వ్యక్తి సువార్తకి వెళ్ళినా కొడుతున్నారు. ఒక వ్యక్తి దేవుడి గురించి చెప్తున్నా సరే దూషిస్తున్నారు. అబద్ధ బోధనల వైపు చెబుతున్నారు. అసత్యాన్ని వింటున్నారు, కల్పనా కథలు వింటున్నారు, దైవనామాన్ని తప్పుడుగా బోధిస్తున్నారు. గ్రంథాన్ని పట్టుకుని అనేక మంది అబద్ధ బోధకులు బైబుల్ లేనివి చెప్పి దేవుడు చెప్తున్న మాట ఒకటి, వీరు చెప్పిస్తున్న చేస్తున్న బోధ ఒకటి. అది అవిధేయత కాదా? అది దేవునికి ఎదురాడటం కాదా? ఈరోజు దేవుడిని క్రీస్తుని వ్యాపారంగా చూపించి దండుకొని బిల్డింగుల మీద బిల్డింగులు కొట్టుకొని సోకాల్డ్ పాస్టర్లని చలామణి అవుతున్నారు. దేవుడు వారిని విడిచిపెట్టడు. మీరు ఆ జాబితాలోకి వెళ్ళకండి. దేవునికి విధేయత కలిగి ఉండండి. అల్పప్రాణులైనటువంటివి అవి జీవించి ఆ జీవించి నశించిపోయే ఆత్మలు దేవుడు మనకు అంతలోబడినప్పుడు దేవుని సముఖంలో యుగయుగాలు ఉండే మనము ఇంకెంత దేవునికి మాటకు లోబడి జీవించాలో ఆలోచించండి. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ప్రసంగం వీక్షిస్తూ మీరు అందరూ కూడా బైబిల్ చూడకుండా ప్రసంగాన్ని వినకండి. వందనములు.